ప్రార్థన చేసుకుందామండి. ప్రేమించిన తండ్రి, నిన్ను ఆత్మతో సత్యంతో ఆరాధించేటట్లు ఆత్మజ్ఞానం దైవ జ్ఞానం మాకు నేర్పించండి అని ఆత్మల రక్షకుడైన యేసునామములో ప్రార్థించి స్తుతించి బతిమాలి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని వారలారా, ఈరోజు ఆరాధన అంటే అర్థం లేకుండా పోయిందండి. ఆరాధన అంటే సంగీతం అనుకుంటున్నారు, సాహిత్యం అనుకుంటున్నారు, గంతులేత్తం అనుకుంటున్నారు, నటిస్తాం అనుకుంటున్నారు. ఆరాధన అది కాదండి. ఆరాధన అంటే ఆత్మతో సత్యముతో. ఆత్మ ఎక్కడుంది, సత్యం ఎక్కడుంది? ఆరాధన ఎలా చేయాలి, బైబిల్ ఏం చెప్పింది కనుక బైబిల్ని మనం ఆలోచించేయాలండి. మనుషులు రాసిన పుస్తకం కాదండి, పరిశుద్ధాత్మ వల్ల ప్రేరేపింపబడిన వారే, దైవ ఆవేశం వల్ల కలిగిన లేఖనం కనుక ఆరాధన అర్థం లేకుండా చేయకూడదు. ఆరాధన జ్ఞానం కలిగి చేయాలి. ఒక భార్య భర్తకి చేసే ఆరాధన చాలా బాగుంది, ఓకే. ఒక భర్త భార్యకి చేసే ఆరాధన చాలా రీజన్గా ఉంది. ఒక కర్మాగారానికి ఒక ఒక సేవకుడు ఆ కర్మాగారాన్ని నిలబెట్టడానికి ఆయన చేసే ఆరాధన ఏంటంటే పని, పనియే ఆరాధన. మరి దేవునికి మనం చేసే ఆరాధన ఏంటి? ఈరోజు దేవునికి ఎలా ఆరాధన చేయాలి? దేవునికి ఎందుకు ఆరాధన చేయాలి? అసలు దేవుని ఆరాధించడానికి ఏంటి, ఆయన ఏం చేశాడు మాకు అంటే, ఆయన నీ కోసం నా కోసం తన ప్రాణాన్ని పెట్టాడు, తన రక్తాన్ని కార్చాడు, నీకోసం నా కోసం ఈ ప్రకృతిని అంతా ఆయన కలిగించాడు. కలిగి ఉన్నదేది ఆయన లేకుండా కలగలేదు. ఇన్ని చేసిన ఆయన్ని మనం ఆరాధన చేయాలి. ఎలా ఆరాధన చేయాలి, ఏం చేయాలి అనేది మనం ఆలోచన చేస్తే నిజంగా దేవుడు ఎలా ఆరాధన చేయాలో కొన్ని కొన్ని విషయాలు మనకి ఆయన ఆరాధనలో చెప్తూ ఉన్నాడండి. ఆదికాండం ఆదికాండం ప్రియమైన దేవుని వారలారా, ఇరవై రెండో అధ్యాయము ఇరవై రెండో అధ్యాయము మూడో వచనం.
తెల్లవారినప్పుడు అబ్రాహాము లేచి
తెల్లవారినప్పుడు అబ్రహాము లేచి, అబ్రహాముకి పిల్లలు లేరండి, పిల్లలు లేరండి. దేవుడు ఏమన్నాడంటే, అబ్రహాము ఒకసారి ఆకాశం వైపు చూడవయ్యా అన్నాడు. చూసేటప్పటికి నక్షత్రాలు లెక్క పెట్టలేను దేవా ప్రభువా అన్నాడు. అంతా చేస్తానే, ఇదేంటి ప్రభువా నాకు అసలు ఒక బిడ్డ కూడా లేడు, అంతా అన్నీ ఇచ్చేస్తాను అన్నా. అదేంటి దేవుడు చేసింది. మీరేమనుకుంటున్నారు, పిల్లలు లేరు అనుకుంటున్నారా? ఆయన ఒకసారి చూస్తే ఎంత అండి. పిల్లలంటే ఓ మనం ఆవేశపడిపోతే పిల్లలు పుట్టరండి. ఆయన కృప మనమే చూపాడు అనుకోండి, అంతే. అన్నం పిండం బ్రహ్మాండం, అటువంటి తింటే పిల్లలు పుట్టరండి. ఆయన సంకల్పం ఆయన తెరవాలి, గర్భాన్ని ఆయన మోస్తాడు, ఆయన తెరుస్తాడు. ఆయన సంకల్పం, శాస్త్రానికి అందని నిర్మాణం, అది దేవుని సంకల్పం.
కనుక అబ్రహాము నేను లెక్క పెట్టలేను అన్నాడు. ఇసుకని తీసుకో అబ్రహాము అన్నాడు. ఇసుక తీసుకుని లెక్క పెట్టు అన్నాడు. నేను లెక్క పెట్టలేను అన్నాడు. ఇలా లెక్క పెట్టలేను అన్న ఈయనకి నేను ఇస్తానయ్యా కుమారుడిని అన్నాడు. ఆ సరే అన్నాడు. ఇచ్చిన తర్వాత ఏమైపోయాడంటే దేవుని కంటే ఎక్కువగా కొడుకుని ప్రేమిస్తున్నాడు. ఏమండి, మీరు దేనికంటే దేవుని కంటే ఎక్కువగా దేని ప్రేమిస్తున్నారు? మీ భార్యను ప్రేమిస్తున్నారా? అయితే ఆరాధన దేవునికి వెళ్తలేదన్నమాట. మీ భార్యను మీరు ఆరాధన చేస్తున్నారు. మీ భర్తను మీరు ప్రేమిస్తున్నారా దేవుని కంటే ఎక్కువగా? అయితే మీ భర్తే మీకు ఆరాధన అయిపోయాడు. లేకపోతే డబ్బును ప్రేమిస్తున్నారా? లోకాన్ని ప్రేమిస్తున్నారా? దేన్ని ప్రేమిస్తున్నారు మీరు? మీరు దేన్ని ప్రేమిస్తున్నారో దేవునికి తెలుసండి. కనుక ఇక్కడ అబ్రహాము దేన్ని ప్రేమిస్తున్నాడంటే కొడుకుని ప్రేమిస్తున్నాడు. లేక లేక పుట్టాడు. ఏమండి, ఇక ఆనందంలో మునిగిపోయాడు. మునిగిపోయేటప్పటికి దేవుడు కనపడి, అయ్యో నీకు ఒక్కడైనా నీ కొడుకు, ఒక్కడని తెలియదండి ఆయనకి. నీకు ఒక్కడైనా, ఒక్కడు అంటే ఎటకారం అన్నమాట. ఎటకారం ఆడుతున్నాడు. ఎవరు? దేవుడు. ఎవరిని ఎటకారం ఆడుతున్నాడు? మనిషిని, అబ్రహాముని. నీకొక్కడు అనగా నీవు ప్రేమించుచున్న. ఏమంటే ప్రేమిస్తున్నాడో లేదో తెలియదు ఆయనకి, ఈయనకి తెలియదా? ఆ తెలుసు, కానీ నాకంటే ఎక్కువైపోయాడు అంటున్నాడు. చాలామంది అంటూ ఉంటారు, నాకంటే ఎక్కువైపోయాడు నీ భార్య, నీ భర్త అంటారు తల్లిదండ్రులు. చూసారా, ఎటకారం అనమాట అది. దేవుడు కూడా ఎరక ఎటకారం చేస్తున్నాడు. ఎవరిని ఎటకారం చేస్తున్నాడు? భక్తుడిని ఎటకారం చేస్తున్నాడు. ఓ నాకంటే ఎక్కువైపోయాడయ్యో నీ కొడుకు అంటున్నాడు. గనుక నీకొక్కడైనా నీ కొడుకు నువ్వు ఆరాధన చేస్తున్నావు చూసావా అబ్రహాము, నాకు ఆరాధన మానేసావయ్యా, మరి ఎవరికి ఆరాధన చేస్తున్నావు? నీ కొడుకుని పూజ చేస్తున్నావు. గనుక ఇప్పుడు నేనేం చేస్తున్నాను తెలుసా? నీ కొడుకు నాకు కావాలి, ఇస్తావా అన్నాడు. అప్పుడు ఏమంటున్నాడు దేవుడు? దేవుడితో అబ్రహాము నేను ఇస్తానన్నాడు. ఇస్తానన్నాడు. ఇస్తానా అన్నాడా? లేకపోతే ఇంటికి వెళ్ళి మా ఆవిడని అడిగి చెప్తాను అన్నాడు. మనం అంటే ఏమండి, అయ్యి బాబు నాకంటే ఎక్కువ మా ఆవిడ ప్రేమిస్తుందండి, మా ఆవిడని అడిగితేనే కానీ నేనేం చేయలేనండి అంటాం. కానీ అబ్రహాం అలా అనలేదండి. అయ్యి బాబోయ్ దేవా, నేను నీకంటే ఎక్కువ ప్రేమిస్తున్నానా ప్రభువా, అయ్య బాబోయ్ అని సెట్ చేసుకున్నాడండి. ప్రభువా అంటే ఏమనుకుంటున్నారు? ప్రభువా అంటే గొప్పవాడని మీరు అర్థం చేసుకోవాలి. బైబిల్ బైబిల్ చదివితే అర్థం కదండి, ధ్యానించాలి. ప్రభువా అంటే గొప్పవాడని. ప్రభు మహాప్రభు అంటారు, గంగిరెద్దులు పొగులుతా పొడుగుతూ ఉంటారు. మహాప్రభు, రాజరాజశ్రీ మహాప్రభు అంటే గొప్పవాడని మీరు అర్థం చేసుకోవాలి లేఖనాన్ని. ప్రభువా అంటే ఏంటంటే గొప్పవాడు, సార్వభౌముడు, సర్వాధికారుడని మీరు అర్థం చేసుకోకుండా మనకు తోచినట్టుగా మాట్లాడితే అసలు ఇనేవాళ్ళకి ఎలా ఉంటుంది? బతికి పోద్ది అనమాట, బుర్ర పోద్ది. కనుక గొప్పవాడు ఆయన. కనుక అయ్య బాబోయ్ ఇస్తావా అని. ఇస్తానని వెళ్తున్నారు, ఇద్దరు వెళ్తున్నారు. వెళ్ళేటప్పుడు చూడండి అక్కడ వాళ్ళందరినీ అక్కడ పెట్టేసాడు. పర్సనల్ కదా ఇది, కొన్ని కొన్ని పర్సనల్ ఉంటాయి. రోగం చెప్పుకోవాలండి. ఏదైనా రోగం ఉందనుకోండి మూసేయకుండా చెప్పుకోండి. డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి అయ్యగారు ఎలా ఉందా డాక్టర్ గారు అని మంచి వైద్యుడి దగ్గరికి వెళ్ళి వైద్యం చేయించుకోండి. అంతేగాని మూసేయకండి. దేవుడు ఉన్నాడు అనకండి. దేవుడు ఉన్నాడు, దేవుడు ఉన్నాడు అని నమ్ము అన్నది మనం దెయ్యం ఉందని నమ్మాలి. ఎందుకంటే మందు తిండి తింటున్నాం కాబట్టి వైద్యం చేయించుకోవాలి, రోగం చెప్పుకోవాలి, సంసారం గుట్టుగా ఉంచుకోవాలి. ఈయన గుట్టుగా ఉన్నాడు, అక్కడ పెట్టేశారు. అక్కడ మందల్ని అందరిని అక్కడ పెట్టేశాడు. కొడుకుని తీసుకుని కట్టెలు తీసుకుని తీసుకెళ్తున్నాడు.
తన తన పనివారితో, మీరు గాడిదతో ఇక్కడే ఉండుడి,
తీసుకెళ్ళేటప్పుడు ఏమన్నాడో చూడండి, మీరు గాడిదతో ఇక్కడే ఉండండి, నేనును ఈ చిన్నవాడు అక్కడికి వెళ్ళి,
నేనును ఈ చిన్నవాడు అక్కడికి వెళ్ళి దేవునికి మొక్కి
ఈ చిన్నవాడు, చిన్నవాడు అంటే ఎవరంటే కొడుకు. దేవునికి ఏం చేస్తాం? మొక్కి. ఇది పర్సనల్, పర్సనల్ అండి. పర్సనల్ ఎలా ఉండాలి? మీరు దేవునితో కరెక్ట్గా ఉండాలి. దేవుడికి ఏం తెలీదు, ఆయన కళ్ళు మూసుకున్నాడు అనుకోండి, కళ్ళు మూసుకుని మనం ఉన్నాం, కళ్ళు మూసుకుపోయి కళ్ళు నెత్తికెక్కి మనం కళ్ళు నెత్తికెక్కిన తరం ఇది మనది. కళ్ళు నెత్తికెక్కిపోయింది మనకి. ఆయన కళ్ళు కరెక్ట్గానే ఇచ్చాడు, కళ్ళు ఎక్కడ పెట్టాలి, ముక్కు ఎక్కడ పెట్టాలి అని కరెక్ట్గా ఉంది. అబ్రహాము కూడా కరెక్ట్గా ఉన్నాడు. కనుక కళ్ళుకి ఎత్తి నెత్తికెక్కిపోయినాయి అనుకోండి, కనపడదనమాట. అలా ఏంటి మన పరిస్థితి, ఏంటి మన మన ఏంటి అసలు మన స్టడీ ఏంటి, అసలు మన బతికేంటో తెలియకుండా మనం బతికేస్తూ ఉంటాం. కనుక మన స్టడీ ఎప్పుడు మర్చిపోకూడదండి. మనం ఎవరు? మానవులు. ఆయన ఎవరు? దేవుడు. మనం ఏంటి, ఆయన ఏంటి, మన మన స్టాండర్డ్ ఏంటి, ఆయన స్టాండర్డ్ ఏంటి అనేది అబ్రహాముకు తెలుసు. కాబట్టి ఆ చిన్నవాడిని తీసుకుని వెళ్తున్నాడు. వెళ్ళేటప్పుడు చూడండి కొడుకు ఏమని మాట్లాడుతున్నాడు చూడండి.
దహనబలి కట్టెలు తీసుకుని తన కుమారుడు ఇస్సాకు మీద పెట్టి తన చేతితో నిప్పును కత్తెను పట్టుకుని పోయెను.
నిప్పులు కట్టిన పట్టుకుని వెళ్తుండగా కొడుకు ఏమన్నాడు చూడండి, ఏం మాట్లాడుతున్నాడు.
వారిద్దరు వారిద్దరు కూడి వెళ్ళుచుండగా
వారిద్దరూ తండ్రి కొడుకు కూడి వెళుచుండగా ఇస్సాకు తండ్రి తన తండ్రి అయిన అబ్రహాముతో, నా తండ్రి నా తండ్రి.
ఇస్సాకు తన తండ్రి అయిన అబ్రహాముతో, నా తండ్రి అని పిలిచెను.
చూడండి ఎంత పిలుపు, ఇప్పుడు అంత మాయ పిలుపులండి. అసలు అసలు తండ్రిని ఎలా పిలాలో తెలుస్తులేదు, తల్లిని ఎలా పిలాలో తెలుస్తులేదు. నెత్తికెక్కిపోయింది, బాగా పిచ్చ ఎక్కువైపోయింది అనమాట. ఏ పిచ్చ? మత పిచ్చ, మతం ఎక్కువైపోయింది పిల్లలకి. కనుక ఇలాంటి ఇలాంటి పిల్లోడు కాదండి, మంచి పిల్లోడు, మంచి పిల్లోడు. తండ్రి నా తండ్రి అని పిలిచెను.
నా తండ్రి అని పిలిచెను. అందుకు అతడు, ఏమి నా కుమారుడా అనెను.
అందుకతడు ఏమి నా కుమారుడా అనెను.
అప్పుడు అతడు,
అన్ అప్పుడు అతడు నిప్పులు కట్టెలు ఉన్నవి గాని దహన బలికి గొర్రెపిల్లేది.
నిప్పులు కట్టెలు ఉన్నవి కానీ ఉన్నవి కానీ దహనబలి గొర్రెపిల్ల
చూడండి పాయింట్ ఎలా మాట్లాడుతున్నాడు అబ్రహాంతో కొడుకు. అసలు ఎంత తెలివితేటలో ఏమంటే దుష్టుడు అలా ఎత్తాడు అనమాట పాయింట్, తెలివితేటలు. ఏమండి పోయే కాలానికే తెలివితేటలు ఎలా వస్తాయన్నట్టుగా అసలు ఎలా ప్రశ్నిస్తున్నాడో చూడండి.
కానీ అబ్రహాం చాలా తెలివైన వాడండి,
అబ్రహాము
చాలా తెలివైనవాడు. అందుకే విశ్వాసులకి ఏమైపోయాడు తెలుసండి ఆయన?
తండ్రి.
తండ్రి. విశ్వాసులకి తండ్రి. అసలు మనకు విశ్వాసం ఉందా? దేవుడి మీద నమ్మకం ఉందా? అసలు దేవుడు చేస్తాడు, నా నాకున్న ఈ అప్పులన్నీ దేవుడు తీరుస్తాడు అని నమ్మకం ఉందా? అసలు విశ్వాసం ఉందా మనకి? ఎంతైనా ఆవగింజంత విశ్వాసం. ఆవగింజంత ఏంటంటే ఆవగింజంత విశ్వాసం అంటే అది చక్కగా భూమి ఎలా గుండ్రంగా ఉందో విశ్వాసం కూడా అలా ఆవగింజంత విశ్వాసం ఉందా మనకి? నేను వచ్చేటప్పటికి విశ్వాసాన్ని కనుగొందినా అన్నాడు. అంటే విశ్వాసం ఉందా? దేవుని మీద నమ్మకం ఉందా? దేవుడు చేస్తాడు, నా దేవుడు చేస్తాడు, నన్ను చేస్తాడు, నన్ను ఘనపరుస్తాడు, నాకున్న పరిస్థితుల నుంచి విడిపిస్తాడని విశ్వాసం ఉందా? విశ్వాసులకి తండ్రి అయిపోయాడు ఆయన విశ్వాసంతో. ఏమన్నాడు తెలుసాడు ఆయన?
అబ్రహాము
దహన బలికి దేవుడే ఏం చేస్తాడు? చూసుకుంటాడు.
అబ్రహాము నా కుమారుడా, దేవుడే దహన బలి గొర్రెపిల్లను చూసుకున్నాడని చెప్పి
అబ్రహాము నా కుమారుడా, దేవుడే దహన బలికి గొర్రె పిల్లను చూసుకుంటాడు, దేవుడే చూసుకుంటాడు.
అని చెప్పి
అంటే దేవుడే చూసుకుంటాడంటే ఇంకా అది నా పని కాదు, దేవుడు చూసుకుంటాడు. ఆయన చూసే దేవుడు. దహన బలికి గొర్రె పిల్లను ఆయనే చూసుకుంటాడు, నువ్వే అనలేదండి. అంటే దేవుని మీద అచంచలమైన విశ్వాసంతో మనసులో ఇంకా బిడ్డని ఇచ్చేసినట్టుగా ఫీల్ అయిపోయాడు ఆయన. ఇచ్చేసినట్టుగా నిబంధన చేసేసుకున్నాడు. మనం ఎలా ఉన్నాం మన జీవితాల్లో? అబ్రహాముతో అంటున్నాడు, అబ్రహాము అబ్రహాము, నీకొక్కడైనా నీ కొడుకుని, నీకొక్కడైనా నీ కొడుకుని అండర్లైన్ చేసుకుని ధ్యానించండి. మీకు తోచినట్టుగా బైబిల్ చదవకండి. నీకు ఒక్కడైనా నీ కొడుకుని వెనుదీయడానికి నువ్వు ఏం చేయలేదు, వెనకేయలేదు.
పట్టు
నీ కొడుకు నీకు సరిపోడు, నీ కొడుకు లోక కళ్యాణం నీకు సరిపోడు. నాకొక్కడైనా నా కొడుకుని, శకపురుషుడు యుగ పురుషుడు ప్రపంచానికి ఒక్కడో, మూడు లోకాల అధిపతి, సర్వాధికారి, రైట్స్ అన్ని నా కొడుక్కే ఇచ్చేస్తాను, నీ కొడుకు సరిపోడు, మానవ మాతృడు అయిన నీవే అంత విశ్వాసంతో నీకొక్కడైనా నీ కొడుకుని నాకు ఇవ్వడానికి నువ్వెనుదీయలేదు. నాకొక్కడైనా నా కొడుకుని కన్యక గర్భం ద్వారా ఈ లోక కళ్యాణం కోసం నేను పంపుతాను అబ్రహాం. అదిగో పొదలో పొదల్లో ఉన్నాడు నా కొడుకు, ఒక్కడైనా నా కొడుకు లోక పాపను మోసుకొని పోవచ్చున్న దేవుని గొర్రె పిల్ల, లోక లోక కళ్యాణం కోసం లోక పాపం మోసుకుపోతున్న దేవుని గొర్రె పిల్ల.
ఆయన మన కోసం బలైపోయాడండి. ఆయన మన కోసం బలైపోయాడు. ఆయన ఆరాధన చేయాలి. ఆయన ద్వారా తండ్రిని ఆరాధన చేయాలి. ఏం కావాలి మీకోసం? ఏమి ఇచ్చాడని ఆరాధన చేయనంటారా? ఏమి ఇవ్వాలి మీకు? జీవితాన్ని ఇచ్చాడు, రక్షణ ఇచ్చాడు, ఈ వైభవాన్ని ఇచ్చాడు. ఈరోజు మనం హాయిగా బ్రతుకుతున్నాం. మనకున్న సే మనకున్న ఆనందం దేనికి ఉందండి? మన కోసం ఎన్ని బ్రతుకుతున్నాయి, ఎన్ని బలైపోతున్నాయి. ఈ బలి అన్నిటి వెనకాల ఒక బలి ఉంది. ఆ బలే యేసుక్రీస్తు బలి. ఆయన ఆరాధన చేయాలి. యేసుక్రీస్తు ద్వారా తండ్రిని ఆరాధన చేయాలి. అందుకే యేసుక్రీస్తు వారు ఈ భూమి మీదకి వచ్చి సమరయ స్త్రీతో ఏమని మాట్లాడుతున్నారు చూడండి. యోహాను సువార్త, మీరు లేఖనాన్ని ఆలోచన చేయాలి. యోహాను సువార్త నిజంగా దివారాత్రులు వాక్యాన్ని ధ్యానిస్తే, వాక్యం మీద మరి మనసు పెడితే, వాక్యంతో మీరు ముడివేయబడితే, వాక్యంతో మీరు లోతుల్లోనికి వెళ్ళిపోతే అసలు ఎంత వాక్యంలో ఎంత సబ్జెక్ట్ ఉందండి.
నాలుగో అధ్యాయం
నాలుగో అధ్యాయము ఇరవై రెండు నుంచి చూడండి.
ఇరవై రెండు. మీరు మీకు తెలియని దాన్ని ఆరాధి ఆరాధించేవారు.
మీరు మీకు తెలియని దాన్ని మీరు మీకు తెలియని దాన్ని లోకరక్షకుడు ఇశ్రాయేలు దగ్గరికి వెళ్ళాడు. ఇశ్రాయేలు ఇష్టపడతలేదు తన సొంత సొంత జనులు. యూదా గోత్రం సింహంగా రానై ఉన్నాడు. గోత్రంలోంచి రావాలి ఆయన. లెక్కలు ఉంటాయి ఆయనకి. ఎలా పడితే అలా రావటానికి లేదు ఆయన లోకానికి, ఈ లోకానికి రావటానికి. గోత్రంలోంచి వచ్చాడు, యూదా గోత్రంలోంచి యూదుల దగ్గరికి వెళ్ళాడు, వాళ్ళు అంగీకరించలేదు. సమరయుల దగ్గరికి వెళ్ళాడు. సమరయుల్లో కూడా సబ్జెక్ట్ లేదు. సమరయుల్లో సబ్జెక్ట్ లేకపోతే ఒక స్త్రీ దగ్గరికి వెళ్ళాడు. ఆ స్త్రీ ద్వారా సమరయులకి అందరికీ సబ్జెక్ట్ అందించాలని. ఆ స్త్రీయే సమరయ స్త్రీ.
మీరు మీకు తెలియని దాన్ని ఆరాధించు
అమ్మ మీకు తెలియని దాన్ని, నీకు సబ్జెక్ట్ తెలుసు, నీకు లోక జ్ఞానం తెలుసు, దైవ జ్ఞానం తెలుసు, కానీ నువ్వు పాపంలో ఉన్నావు. నువ్వెందుకు పుట్టావో నువ్వు తెలుసుకుంటలేదు, నువ్వెందుకు బ్రతుకుతున్నావో నీకు తెలుసుకుంటలేదు, నువ్వు స్వతంత్రంగా బ్రతుకుతలేదు, నువ్వు కారణ జన్మరాలుగా బ్రతుకుతలేదు, కాలగర్భంలో కలిసిపోయి దుష్టుని సంబంధిగా నువ్వు పెరుగుతున్నావు. సబ్జెక్టు తెలుసుండి కూడా నువ్వు దుష్టునికే ఓటేస్తున్నావు. కనుక వద్దు వద్దు అంటున్నాడు. మీరు మీకు తెలియని దాన్ని ఆరాధిస్తున్నారు.
ఆరాధించేవారు.
తెలియకుండా ఆరాధన చేస్తున్నావు, ఏదో దండం పెట్టుకుంటున్నావు, నీకు ఇష్టమైనట్టుగా బతుకుతున్నావు. మీకు తెలియని దాన్ని మీరు ఆరాధిస్తున్నారు.
మేము మాకు తెలిసిందాన్ని ఆరాధించు.
మేము మాకు తెలుసు, యూదులు యూదుల్లోకి తెలుసు, యూదులకి అందరికీ సబ్జెక్ట్ తెలుసు, యూదుల దగ్గర అంతా ఉంది సబ్జెక్టు. సమరయులు కొంత వాళ్ళ నుంచి విడిపోయి కొంత సబ్జెక్టు తీసుకుని వాళ్ళని వెలివేయబడిన వారుగా సమరయులు వెళ్ళిపోయారు. మా దగ్గర సబ్జెక్ట్ ఉంది, మాకు మాకు తె మాకు తెలిసిన దాన్ని మేము ఆరాధిస్తున్నాం.
రక్షణ యూదుల నుండి ఆరాధిస్తారు. రక్షణ యూదుల నుండి కలుగును.
రక్షణ యూదుల్లోంచే వస్తుంది, యూదా గోత్రంలోంచే వస్తుంది.
అయితే యథార్థముగా ఆరాధించు
అయితే అయితే అన్నాడు అక్కడ. అయితే అనగానే అండర్లైన్ చేసుకోండి. అయితే యథార్థముగా ఆరాధించువారు ఆత్మతోను.
ఆత్మతోను
ఆరాధన ఉందా ఆత్మతో?
ఎందుకు నువ్వు దేవుణ్ణి నమ్ముకున్నావు? అయితే యథార్థముగా ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యముతోనూ.
ఆత్మ సత్యముతోను
ఆత్మ అంటే ఎక్కడుంది? పరిశుద్ధాత్మ ఎక్కడున్నాడు? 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 నీలోనే ఉన్నాడు పరిశుద్ధాత్ముడు. ఆ అందరిలో ఉన్నాడు పరిశుద్ధాత్ముడు. ఎక్కడున్నాడండి పరిశుద్ధాత్ముడు అంటే? నీలోనే ఉన్నాడు. నువ్వు పరిశుద్ధంగా ఆలోచించావనుకో, పరిశుద్ధాత్ముడు నీలో ఉన్నాడు. తండ్రి అయిన దేవుడు దేవుడు దేవుడే, కుమారుడైన యేసుక్రీస్తు దేవుడు, పరిశుద్ధాత్ముడు కూడా దేవుడే. ఆ పరిశుద్ధాత్ముడు నీలోనికి వచ్చాడనుకో, వాక్యము ఎవరికి వచ్చినో వారెవరండి?
దైవం.
దైవాలు. నువ్వు దైవంగా మారాలి. నేను దైవాన్ని, నేను దైవాన్ని అని ఎంతమంది ఆలోచన చేస్తున్నారు. నేను అతన్నండి, నేను ఫలానా క్యాస్ట్ అండి, నేను ఫలానా అండి, ఫలానా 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 ఫలానా. ఏం ఫలానా? ఒకరి నుండి ప్రతి జాతి మనుషులు వచ్చారు. ఏంటది? విత్తనం పరిశుద్ధంగానే వచ్చింది. ఎందుకు ఇలా అయిపోయింది? ఎలా వ్యవస్థ ఎలా ఎందుకు అయిపోయింది? వాక్యం తెలియక, ఆరాధన తెలియక, అర్థం తెలియక. మానవుడు కారణ జన్ముడుగా బ్రతకవలసిన వీడు కాలగర్భంలో కలిసిపోతున్నాడు. ఏదో ఒక కులానికి చెందినవాడిగా, ఒక మతానికి చెందినవాడిగా, ఒక ప్రాంతానికి చెందినవాడిగా, ఒక తత్వాన్ని బోధించేవాడిగా, నేను ఏళ్ళవాడిని, నేను ఆళ్ళవాడిని, నేను ఏళ్ళవాడిని అన్నాడు. కానీ యేసుక్రీస్తు పౌలు గారికి దర్శనం ఇచ్చినప్పుడు, పేతురు గారికి దర్శనం ఇచ్చినప్పుడు యేసుక్రీస్తు అందరికీ ప్రభు అంటండి. యేసుక్రీస్తు అందరికీ ప్రభు. యేసుక్రీస్తు సర్వలోక మానవుల కోసం వచ్చాడు. యేసుక్రీస్తు అమెరికాలో ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రతి దేశంలో ఉన్నాడు. యేసుక్రీస్తు లేని చోటు ఎక్కడుంది చూపించండి మీరు. ఏమంటే యేసుక్రీస్తు ఏదో ఒక ఒక తెగకి చెందినవాడైతే ఒక దేశంలో ఉండాలి, ఒక విధానానికి చెందినవాడంటే ఒక రాష్ట్రంలో ఉండాలి, ఒక కొంతవరకు కాదండి, కాదండి. యేసుక్రీస్తు అందరికీ ప్రభు అంటే అన్ని దేశాల్లో ఉంది బైబిల్. ముద్రణ యంత్రం కనుగొనగానే ముద్రించిన తొలి పుస్తకం అండి బైబిలు. మరి ఆ బైబిల్ని మీరు ముద్రణ యంత్రం కనుగొనగానే ముద్రించిన ఈ బైబిల్ పుస్తకాన్ని దండం పెట్టుకుని మహాత్ముడు మహాజ్ఞానాన్ని చదువుకుని మన దేశానికి స్వతంత్రం తీసుకొస్తే ఎందుకండి ఇలా రా మీరు ఇలా చేస్తున్నారు? ఎందుకండి మన దేశాన్ని ఏం చేద్దాం అనుకుంటున్నారు? వద్దండి, మనం అంతా కలిసి ఉందాం, మనం హాయిగా ఉందాం అండి. ఏం చుట్టుకెళ్ళిపోతామండి, ఏం పట్టుకెళ్ళిపోతాం? నా బిల్డింగ్ నేను కట్టుకున్నా, నా బిల్డింగ్ నాకు కూడా పట్టుకెళ్ళిపోతానంటే అవుద్దా? నా బంగారం మూట నెత్తి మీద పెట్టుకుని ఏమన్నా నడిచి వెళ్ళిపోతానికి ఇక్కడ ఉందా స్వర్గలోకం? ఏమండి నా చర్చి నా చర్చి చర్చిని ఏమన్నా కూడా నెత్తికెట్టుకెళ్తావా? ఏం పట్టుకెళ్తాం, ఏం చుట్టుకెళ్తాం? ఆరాధన తెలియాలి.
ఆరాధించాలి ప్రభువుని.
తన్ను ఆరాధించేవారు
తన్ను ఆరాధించేవారు ఆత్మతో.
అట్టివారే కావాలంటారు.
ఆత్మ ఎక్కడుంది? నీలోనే ఉంది. సత్యం ఎక్కడుంది? అరవై ఆరు పుస్తకాలు సత్యం. సత్యం అంటే నీ సత్యం అర్థం అవుతులేదంటే యుగ సంబంధమైన దేవత అవిశ్వాసులైన మరో నేత్రాన్ని గుడ్డితనం కలుగజేసింది. అబద్ధికులు ఎక్కువైపోయారు బైబిల్ పట్టుకున్న వాళ్ళు. అబద్ధికుల మాట వినకండి, వాక్యాన్ని ధ్యానించండి, దివారాత్రులు దీన్ని ఆలోచించేయండి. మీరు తప్పులు పట్టాలని బైబిల్ చదవకండి, మహాజ్ఞాన సంగతులు ఉన్నాయని బైబిల్ చదవండి. ఆత్మతో చదవండి, సత్యంతో చదవండి, ఆలోచించండి. అద్భుతమైన సంగతులు.
దేవుడు ఆత్మ కనుక
దేవుడు ఆత్మ గనుక ఆయన్ని ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆయన్ని ఆరాధించాలి.
ఆయన ఆత్మతో సత్యముతో ఆరాధింపాలి.
ఆ కాలం వచ్చేసింది, ఇప్పుడే వచ్చేసింది.
ఆ కాలం వచ్చాను.
మీరు ఆరాధన చేస్తున్నారా? అట్టివారు కావాలని కోరుకుంటున్నారు అంటే వెంటనే ఆరాధన స్టార్ట్ చేసింది సమరయ స్త్రీ. పట్టణంలోనికి వెళ్ళిపోయింది, ఊరు వారందరికీ చెప్పింది, ఇదిగో నా ప్రభువు, నా రక్షకుడు. పాపాన్ని విడిచిపెట్టింది, విధానాలను మర్చిపోయింది, తన శరీరాన్ని నీతికి సాధనాలుగా వాడుకుంది. నీ శరీరాన్ని దేనికోసం వాడుతున్నావు? పాపానికి వాడుతున్నావా చెల్లి? పాపానికి వాడుతున్నావా అక్క? పాపానికి వాడుతున్నావా తల్లి? రేపు మాపో చచ్చిపోయి నువ్వు కూడా ఈ ముసలమ్మ ముచ్చట్లు చెప్తున్నావా? బైబిల్ బైబిల్ మహాజ్ఞానాన్ని చెబుతున్నావా? ఎలా ఉంది మన జీవితాలు? ఎలా ఉన్నాయి మన పరిస్థితులు? రేపు మనకి పరలోకం ఇవ్వాలి అంటే ఏం చేసావని ఇవ్వాలి? ఏం చేసావని? దావీదు తన తరం వారికి సేవ చేసి నిద్రించి పితరుల యొద్దకు చేర్చబడ్డాడు. సుందర్రావు గారి గురించి ఎందుకు నీకు రీసెర్చి? సుందర్రావు గారు చేసిన ప్రసంగాలు నువ్వు చేయగలదువా? సుందర్రావు గారు సింహగర్జన పుస్తకం నువ్వు చదివావా? చదివితే తప్పులు పట్టాలని చదవకు, బైబిల్ పక్కన పెట్టి చదువు. సుందర్రావు గారి గురించి నేను మాట్లాడుతున్నాను కాదండి, ఇది మహాజ్ఞాన సంగతులు. ఇవి మహాజ్ఞాన సంగతులు. ఈ సంగతులు దివారాత్రులు ఏం చేయాలి? నువ్వు ధ్యానించాలి. ఒక మనిషిని దృష్టిలో పెట్టుకోకూడదు. మనిషి విధానం పర్సనల్ మనకెందుకు? ఆయన ఏంటి చేశాడో మనం ఎలా తెలుసుకోగలను? పక్కనున్న మన భార్య సంగతే మనకు తెలీదు, పక్కనున్న మన భర్త సంగతే తెలీదు, మన అన్నయ్య సంగతి తెలీదు, మన తమ్ముడి సంగతి తెలీదు. ఎక్కడో ఉన్న వాళ్ళ సంగతి మనకెందుకు? దేవుణ్ణి చదవండి, దేవుని గురించి చెప్పండి, మనుషుల కోసం వద్దండి. నేను ఎప్పుడైనా ఎవరి కోసం అని చెబుతూ మీరు విన్నారా? దేవుని కోసం మాట్లాడుతున్నాను. దివారాత్రులు వాక్యాన్ని ఏం చేయాలి? ధ్యానించాలి. దివారాత్రులు వాక్యాన్ని ధ్యానించేవాడు ధన్యుడు, ధన్యుడైపోతాడు అంటున్నాడు. అందుకే యేసుక్రీస్తు వారు ఏమన్నారు తెలుసా? ఏమండి, నీ కంటిలో ఉన్న దూలాన్నే చూసుకోమన్నాడు.
ఎదుటివాని కంట్లో ఉన్న నలుసు నీకు కనపడుద్ది. ఆరాధన అంటే ఏంటి తెలుసండి? ఆత్మతో సత్యముతో ఆరాధన చేయాలి. అట్టి వారు కావాలనని దేవుడు కోరుచున్నాడు. యథార్థంగా ఆరాధన చేయాలి, నీతిగా ఆరాధన చేయాలి. యథార్థవంతులు ఆయన ముఖదర్శనం ఏం చేస్తారు? చూస్తారు. ఆరాధన దేవుడు అనుకున్నట్టుగా చేయాలి. కనుక దేవుడు అనుకున్నట్టుగా ఆరాధన చేసే భాగ్యం దేవుడు మీకు నాకు మనకే దయచేయనుగాక. ప్రేమించిన తండ్రి, వాక్యాన్ని విని మమ్మల్ని మేము మోసం చేసుకోనక వాక్య ప్రకారం జీవించే జ్ఞానులుగా చేయండి అని జ్ఞానవంతుడు శక్తిమంతుడు మా రక్షకుడైన యేసునామములో ప్రార్థించి స్తుతించి బతిమాలు వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి దీవెన, కుమార రక్షణ, పరిశుద్ధాత్మ సహవాసము సన్నిధి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం మన సంఘాలతో, మన కుటుంబాలతో, మన జీవితాలతో ఆయన నడిపించునుగాక. ఆమేన్.